Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు.
మేము పశ్చిమ ఇబ్రహీంపట్నం గ్రామస్తులు మేమందరం వీటీపీఎస్ యాజమాన్యం చేసే తప్పిదాల వల్ల ఇబ్బంది పడుతున్న గ్రామాల్లో ఏడు గ్రామాల్లో మాది ప్రథమ పాత్ర పోషిస్తుంది మా మా పశ్చిమ ఇబ్రహీంపట్నం. పశ్చిమ ఇబ్రహీంపట్నంలోనే రెండు బూడి చెరువులు ఉన్నాయి. ఇక్కడ విపరీతమైన కాలుష్యం వల్ల మా పశ్చిమ ఇబ్రహీంపట్నం వాసులు విపరీతమైన సమస్యలు, చర్మ వ్యాధులు కానీ పశువులకు కూడా రకరకాల వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల మేము ఇవాళ ఈ వీటీపీఎస్ యాజమాన్యం మీద తగు చర్యలు తీసుకోవాలి, ఉద్యమంగా కానీ ప్రభుత్వ పరంగా కూడా తెలియజేసి వారిపై రకరకాల చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు మేము అందరం కలిసి మొట్టమొదటిసారిగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. అదేవిధంగా ఈ వీటీపీఎస్ యాజమాన్యం ఎప్పుడు సిఆర్ సిఆర్ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఒక రూపాయి ఖర్చు పెట్టింది లేదు. ఇబ్రహీంపట్నానికి ఒక మొక్కలు నాటడం కానీ ఏమీ లేదు. అదేవిధంగా వీళ్ళు బూడిద అమ్ముకుంటంలో చూపించిన ఇంట్రెస్ట్ థర్మల్ పవర్ స్టేషన్ నడపడంలో మాత్రం చూపించట్లేదు. మేము ఎన్నోసార్లుగా రోడ్ల మీద ధర్నాలు చేశాము, రాస్తారోకులు చేశాము, రోడ్ల మీద పడుకున్నాం, ఈ బూడిద బారి నుంచి మమ్మల్ని కాపాడండి అని. అయినా ఆ రోజు ఏదో కంటి తుడుపుగా నాలుగు మాటలు చెప్తున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఈ వీటీపీఎస్ యాజమాన్యం మీద మా పోరాటం ఇక పైన ఉధృతం చేయడానికి గ్రామస్తులందరం సంసిద్ధమవుతున్నాము. ఎటువంటి ఒక రెండు నెలల క్రితం మేము హైవేని దిగ్ దిగ్బంధం చేస్తే ఈ బూడిద పొల్యూషన్ వల్ల ఈ ఊళ్ళో హాస్పిటల్ కట్టిస్తా అన్నాడు. హాస్పిటల్ కట్టిస్తానన్న సీఈ వెళ్ళిపోయాడు. మళ్ళీ వాళ్ళు ఇంకో కొత్త సీఈ లేదు. అదేవిధంగా మీరు ఎవరిని అడిగి ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా మీరు ఎవరిని అడిగి మీ ఇష్టారాజ్యంగా బూడి చెరువు మీద మీరు పెత్తనం చేస్తున్నారు. మేము ఈ అడవి పొలాన్ని ఇచ్చింది మీరు మా ఊళ్ళోని గ్రామస్తులకి ఏ విధం ఏ పరోక్షంగా కానీ ఉద్యోగాలు కల్పి ఉద్యోగాలు కానీ వ్యాపారరీత్యా ఏమన్నా వేరే వేరే పరోక్షంగా ఏమైనా కార్యక్రమాలు చేసుకుంటానికి అవకాశాలు కల్పిస్తారని చెప్పి మేము ఆ రోజున అడవి పొలాన్ని మీ థర్మల్ పవర్ స్టేషన్కి మేము ఇవ్వటం జరిగింది. కానీ మీరు ఏం చేస్తున్నారు? దాన్ని చెరువు కింద వాడుకున్నారు. ఓకే, మంచిదే, చెరువు కింద వాడుకున్నారు. కానీ మీరు దాన్ని వ్యాపారంగా చేస్తున్నారు. వ్యాపారం బూడిద అనే దాన్ని మీరు అమ్ముకుంటే పవర్ పవర్ ప్లాంట్ కట్టారా, లేదా కరెంట్ తయారు చేయడానికి పవర్ ప్లాంట్ కట్టారా? మీరు మీరు ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోకుండా ప్రకటనలో మళ్ళీ మీరు మళ్ళీ ఎందుకు తవ్వుతున్నారు ఫ్లై యాష్?
మీరు ఆల్రెడీ అంతకుముందు దాన్ని క్లోజ్ చేసేసింది, మళ్ళీ రీఓపెన్ ఎందుకు చేశారు? మీరు ప్రజాభిప్రాయ సేకరణ తీసుకున్నారా? ఈ గ్రామంలో విపరీతమైన బూడిద వస్తుంది పాత చెరువు వల్ల. ఆ దాని బారిన పడి చాలా మంది బ్రెయిన్ స్ట్రోక్లు, హార్ట్ స్ట్రోక్లు, చర్మ వ్యాధులు, విపరీతమైన బాధ. ఎవరు చెప్పుకోవాలి? ఎవరు చెప్పుకోవాలి? హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బులు ఉండవు కొంతమంది పేదలకి, చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీని మొత్తానికి వీటీపీఎస్ యాజమాన్యం మీద మేము మా చేతనైనంత వరకు పోరాటం చాలా ఉధృతం చేయబోతున్నాము. అదేవిధంగా అసలు మీరు ఎవరిని అడిగి కార్పొరేట్ సంస్థలకి ఇస్తున్నారు? అంతకుముందు మీరు ఒక ఏడీని పెట్టి, ధర్మంలో ఒక ఏడీ ఇంజనీర్ని పెట్టి మీరు మార్కెటింగ్ చేసుకున్నారు బూడిదని. ఫ్లై యాష్ని స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి వెళ్ళి మేము బూడిదని మీరు తీసుకోండి, మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మేము ఇస్తాము, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ని మేము ప్రోత్సహిస్తాము అని చెప్పి మీరు అక్కడ చెప్పారు. ఓకే, వెల్ అండ్ గుడ్, మంచిది. మీరు అట్టే అదేవిధంగా ఇక్కడికి వచ్చి స్థానికుల్ని లారీలు పెట్టుకోండి, మీరు తోలుకోండి అని చెప్పారు, అది మంచిది, ఉపాధి కల్పించారు ఇక్కడ స్థానికులకి అనుకున్నాము. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ నాలుగు సంవత్సరాల తర్వాత మీరు కొత్తగా ఇవాళ ఎందుకని ఈ చెరువులోని బూడిదని మూడు రూపాయలకి అమ్మటం ఏంటి? ఆ సంస్థతో వచ్చి నూట యాభై రూపాయలు నేను అమ్ముతానంటాం ఏంటి? మీరు మీ ఒంటెత్తు పోగళ్ళు పోతూ మీ ఇష్టారాజ్యంగా చేస్తే మిమ్మల్ని ఎక్కడికక్కడ అడ్డుకుంటాం, ఎక్కడికక్కడ మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తాం భవిష్యత్తులో. మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో యాజ వీటీపీఎస్ యాజమాన్యం సిఈ గారు కానీ డైరెక్టర్లు కానీ మీరు అందరూ ఒకటే గమనించుకోండి. మీరు ఇక్కడ గ్రామస్తులు స్థానికులతో కలిసి మీరు ఏదైనా ప్రజాభిప్రాయ సేకరణ తీసుకున్న తర్వాత మీరు ఏ నిర్ణయమైనా తీసుకోండి. మీరు లోకల్లో ఉన్న లారీ ఓనర్లు అవ్వచ్చు, ఎవరికైనా అవ్వచ్చు, పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ మీరు ఉపయోగపడేటట్టు ఉండండి. కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా, వాళ్ళ జీవితాలతో ఆడుకునే విధంగా మీరు మీకు పైన ప్రవర్తిస్తే మాత్రం మేము ఉపేక్షించేది లేదు. మీ మీద ప్రత్యక్షంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు మీ ఉద్యమం అనేది రూపాయలు చేశారన్నా లేకపోతే
అది మాట్లాడుతుంది అది కూడా.
ఆ, చెప్పు. మూడు రూపాయలు నూట యాభై రూపాయలు చేశారు.
అదేవిధంగా
చేశారనే మీ ఉద్యమం అంతేనా?
ఆ, ఆ, అలాగే అసలు
కాదు కాదు మూడు రూపాయలు నూట యాభై చేశాడు అనేది ఒక భాగం.
అసలు అంతకున్న సెక్షనే లేదు.
నువ్వు బూడిద వ్యాపారం చేసుకుంటున్నావు ఏంటి? మూడు రూపాయలు వాళ్ళకి ఇచ్చావు, ఏ ఉద్దేశంతో అతను వచ్చి నూట యాభైకి అమ్ముతున్నాడు? అదొకటి. మెయిన్ వాదన ఏంటంటే మాకు ఈ మొత్తం ఏడు గ్రామాలు ఉన్నాయి. ఏడు గ్రామాలు ఏయి? ఇబ్రహీంపట్నం, కొండపల్లి, మూలపాడు, కిలేశ్వరం, తుమ్మలపాలెం, ఏలప్రోలు, గుంటుపల్లి. ఈ ఏడు గ్రామాలు బూడిద ప్రభావిత ప్రాంతాలు. ఈ ఏడు గ్రామాల్లో ప్రథమ స్థానం దేనికి వస్తుంది? బాగా ఈ ఫ్లై యాష్ బాధిత బాధిత ఉంది ఎక్కువగా పశ్చిమ ఇబ్రహీంపట్నంలో. కాబట్టి మాకు ఈ రెండు నెలల క్రితం సిఈ గారు నాగరాజు గారు అనే సిఈ గారు ఏం చెప్పాడు? హాస్పిటల్ కట్టేస్తాను మీ అందరికీ, ఇక్కడ ధర్మల తరపున గవర్నమెంట్ హాస్పిటల్ కట్టేస్తాము, మీకు వ్యాధులకి ఇబ్బంది లేకుండా ఒక న్యూరో డాక్టర్ కూడా పెడతాం, బ్రెయిన్ స్ట్రోక్లు ఎక్కువగా వస్తాయి అని చెప్పి అన్నాడు. ఏది ఆయన రిటైర్ అయ్యాడు, ఆయన ఆయన్ని ట్రాన్స్ఫర్ చేశారు, ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆయన వచ్చాడు, మళ్ళీ తగునమ్మా అని చెప్పి మొదటి నుంచి కథ అంతా చెప్పాలి. ఇప్పుడు వచ్చిన సిఈ గారికి మాకు వచ్చిన సిఈ కల్లా కథ వేసుకుంటాం, రీల్ వేసుకుంటాం సరిపోతుంది.
అడిగితే పాడరా పాయింట్ అన్నట్టుంది మా పరిస్థితి.
రెడ్ వచ్చి మొదలు పెట్టిన.
రెడ్ వచ్చి మొదలైంది మళ్ళీ.
అడగరా.
అదే బూడిద సంబంధించి కాలుష్యం పైన ఉద్యమం చేస్తున్నారా, లేకపోతే స్థానికంగా ఉన్న ఏవైతే లోకల్
కాలుష్యం పైన కాలుష్యం పైన చేస్తున్నాము. అదేవిధంగా పరోక్షంగా లోకల్లో ఉన్న వాళ్ళకి ఉపాధి కూడా కల్పించుకుని మేము
ఉపాధి మీద కూడా
కాంట్రాక్ట్ పద్ధతిని వ్యతిరేకిస్తున్నారు?
కాంట్రాక్ట్ పద్ధతిని వ్యతిరేకిస్తున్నాం. మూడు రూపాయలకి ఆడికి ఇచ్చి ఆ నూట యాభై వాళ్ళు నూట యాభైకి అమ్ముకుంటే అంటే యాభై రేట్లు ఎక్కువ చేసి అమ్ముతాడా?
ఇప్పుడు అలా వచ్చిన డబ్బులు
అప్పుడు మన లోకల్లో ఉన్న లారీలు మన మన ఇబ్రహీంపట్నంలో దగ్గర దగ్గర ఒక వెయ్యి లారీలు ఉంటాయి.
ఊరకే ఇచ్చారు,
అంతా మోటార్ ఫీల్డ్, అంతా మోటార్ ఫీల్డ్. ఆ మోటార్ ఫీల్డ్ వాళ్ళు అంతా ఏమైపోవాలి?
ఊరకే ఇచ్చారు. అంతకుముందు వీటీపీఎస్ వాళ్ళు
అంతకుముందు ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద ఇచ్చారు. ఆ ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద ఇవ్వండి. ఇవాళ దాని ద్వారా ఎందుకు వ్యాపారం చేస్తున్నారు మీరు?
ఏ డబ్బులు పెట్టి ఈ అభివృద్ధి కార్యక్రమాలకే కదా ఉపయోగించారు.
ఇదే డబ్బులు మేము అదే అంటున్నాం. మేము మీరు మూడు రూపాయలు పెట్టి అమ్మాను అంటున్నారు. ఆ డబ్బులు మొత్తం ఇక్కడ లోకల్లో ఉన్న ఈ ఏడు గ్రామాలకు వాడండి పోని.
అదే కదా, దానికే కదా వాడేది.
ఎక్కడ వాడారు?
ఎక్కడ వాడారు? ఏం చేశారు ఈ ఊళ్ళో? ఏం చేశారు? పలానా పని చేశాను చూపిమనండి.
నైన్టీన్ ఎయిటీ సెవెన్ నుంచి ఇంతవరకు ఒక్క పని కూడా చేయలా.
ఆయన మూడు రూపాయలకి ఇవ్వటం ఏంటి? మూడు రూపాయలకి ఇవ్వటం ఏంటి? వాటర్ ప్యాకెట్ రావట్లే మూడు రూపాయలకి.
Nineteen eighty seven నుంచి.
Water bottle half litre water bottle రావట్లా మూడు రూపాయలకి.
వాటర్ ప్యాకెటే రావట్లే, వాటర్ బాటిల్ మాట.
టన్ను మూడు రూపాయలకి ఎట్ట అమ్ముతాడు? జ్ఞానం ఉంది వాళ్ళకి. సార్ అమ్మారు నూట యాభై తీసుకుంటే ఈ మిగతా నూట నలభై ఏడు రూపాయలు ఎవరికి వెళ్తున్నాయి? ఎవరి జేబులోకి వెళ్తున్నాయి? అది చెప్పమనండి. లోపల సైలోలో అమ్మే ఫ్లై యాష్ యాభై ఒక్క రూపాయలు వీళ్ళకి అర్థం అంట, నాలుగు వందల ఇరవై రూపాయలు వాళ్ళు అమ్ముకుంటారంట. ఈ డబ్బులు ఎవరి జేబులోకి వెళ్తున్నాయి? అసలు ఎటువంటి ఎటువంటి భారీ నిర్ణయం తీసుకునేటప్పుడు మీరు ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోవాలిగా. మీ నిర్ణయం మీరు తీసుకున్నారు. ప్రజాభిప్రాయం మేము పొలాలు ఇచ్చున్నాం గ్రామస్తులు అందరూ, ఈ అడవి పొలం కానీ థర్మల్ స్టేషన్ కానీ కొండపల్లి గ్రామస్తులు రైతులు కానీ రైతాంగం కానీ ఇస్తున్నారు. మీరు లోకల్ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి ఉపాధి కానీ ఉద్యోగాలు కానీ ఏమన్నా కల్పించి మీరు బాగుపడితే ఇట్టా చేయొచ్చు. మీరు ఆ రోజున గవర్నమెంట్ సంస్థ వస్తుందని అందరూ ఆనందపడ్డారు. ఇవాళ మీరు కమీనా కమీనా ఒక్కొక్క దాన్ని ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. రేపు పొద్దున్న వీళ్ళందరూ వచ్చి మా నెత్తిన మీద ఎక్కితే మేము ఏడ తెచ్చుకుంటాం వెళ్తాం?
ఇప్పుడు మీరు లారీ అసోసియేషన్ తరపున పోరాడుతున్నారా లేకపోతే గ్రామ సమస్య మీద?
గ్రామస్తుల తరపున పోరాడతాం. మాకు ఈ పొల్యూషన్ బారిన తీయాలి, అదేవిధంగా ఉపాధి కల్పించాలి. ఊళ్ళో మోటార్ ఫీల్డ్ వాళ్ళు ఉన్నారు, ఆ లారీలు కూడా ఉపాధి కల్పించాలి. మీరు ఇష్టారాజ్యంగా మీ ఇష్టమైన రేట్లు అమ్ముకొని మీరు ఇష్టం మేము చెప్పిందే చేయాలి, మేము ఏదైనా చేయగలం అనుకుని ఈ సీఈ గారు చెప్పేసి ఈయన ఏదో సంతకం పెట్టి వెళ్ళిపోయి ఇంకో సీఈ గారు రాగానే మళ్ళీ తగునమ్మా అని చెప్పి మొదటి నుంచి కథలు చెప్పే అంత ఓపిక ఇక్కడ జనాలకి లేవు. చెప్పి చెప్పి అలసిపోయి ఉన్నాం.
చాలా భారీ నష్టంతో కూడుకున్న వ్యవహారం జరుగుతుంది.
బ- ఉద్యమం అంటే ఎలా సార్? భవిష్యత్తు కార్యాచరణ అంటే ఎలా ముందుకు వెళ్తున్నారు దీనికి దీనికి సంబంధించి?
వీళ్ళు కనుక ఏమన్నా దీంట్లో చేర్పులు మార్పులు తీసుకుని కనుక తీసుకోకపోతే శాంతియుతంగానే నిరసన దీక్షలు కాస్త మాత్రం చేస్తాము. ఆ నిరసన దీక్షను కూడా స్పందించిన రోజున అప్పుడు ఏం చేయాలనేది మేము మళ్ళీ మీకు తెలియజేస్తాం.
చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాలు నిర్భయంగా చూపిస్తుంది.